Guntur జిల్లా పెదకాకాని మండలం నంబూరులో A P deputy C M Pawan Kalyan పర్యటిస్తున్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆవరణను పరిశుభ్రం చేస్తున్నారు. అనంతరం స్టూడెంట్స్ తో ప్రతిజ్ఞ చేయించారు. స్థానిక జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తెలుగు తల్లి సరస్వతి విగ్రహాలను ఆవిష్కరించారు.
ఎంత
At the rate of one per gram panchayat, Swachhandhra supply. All this is three ninety nine.
Schools లో ఉన్నాయా ఇవి? స్కూల్స్ లో లేవు.
అంటే గ్రామ పంచాయతీ వాళ్ళు ఇప్పుడు ఫాలో చేస్తున్నారు.
Yes.
Yes sir, they are using sir, using for community toilets and schools sir. ఇది ఇంకా ఫాగింగ్ మిషన్.
ఇది ఎంత పడుతుంది?
Fogging machine malarial activities.
వెనక్కి వెనక్కి. ఇది ఇదే ఇది ఎవరు చేశారు ఇది?
మామూలు ఉంటాయి సార్, బయట అవైలబుల్గా ఉంటాయి ఫాగింగ్ మిషన్స్.
Sir, ఇది ఫాగింగ్ మిషన్ సార్. మనకి మస్కిటో లార్వే,
జనరల్గా ఇదివరకు ఫాగింగ్కి వాడేవాళ్ళు మస్కిటో
అవి
మస్కిటో కంట్రోల్ కోసం అనేసి యూజ్ చేస్తాం సార్ గ్రామ పంచాయతీలో.
రెండు ఉంటాయి సార్. ఒకటేమో
లిక్విడ్.
లిక్విడ్ యూజ్ చేస్తాం సార్.
వాటర్ మీద వాటర్ మీద ఆయిల్ వేయటం.
మలాతి మలాతి
రెండోది ఏంటంటే ఎక్కువ ఉన్నప్పుడు దీన్ని ఫాగ్ చేయడం, ఫాగింగ్.
అంటే ఎస్పెషలీ ఈ seasonal.
Sir, this I know very well. This is the pipe, sir. This can be cycle mounted, bicycle mounted, and it is actually bicycle mounted only.
Guntur జిల్లా పెదకాకాని మండలం నంబూరులో A P deputy C M Pawan Kalyan పర్యటిస్తున్నారు. అక్కడ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. విద్యార్థులతో కలిసి అక్కడ స్థానిక హై స్కూల్లో ఆవరణను పరిశుభ్రం చేసిన అనంతరం అక్కడ పవన్ కళ్యాణ్ అక్కడ ఏర్పాటు చేసిన సామాగ్రిని పరిశీలిస్తూ ఉన్నారు. అవి ఎలా వర్క్ చేస్తాయనే విషయాలను కూడా అధికారులు, అక్కడ సిబ్బంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి తెలియజేస్తూ ఉన్నారు. అయితే పరిశుభ్రతలో అత్యంత ముఖ్యమైన దోమల నివారణకు వాళ్ళు చేపట్టే కార్యక్రమాలకి సంబంధించి కూడా అక్కడున్న అధికారులు, సిబ్బంది పవన్ కళ్యాణ్ కి వివరిస్తూ ఉన్నారు. అయితే స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆవరణను పరిశుభ్రం చేశారు విద్యార్థులతో కలిసి పవన్ కళ్యాణ్. ఆ తర్వాత అక్కడ ఏర్పాటు చేసిన సామాగ్రికి సంబంధించి సిబ్బంది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. పరిశుభ్రతకు వాళ్ళు పాటిస్తున్న నియమాలు, వాళ్ళు ఎలాంటి పరికరాలు వాడుతున్నారు అనే దానికి సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనం స్క్రీన్ పైన చూడొచ్చు. గుంటూరు జిల్లాలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు A P deputy C M Pawan Kalyan. మనం విజువల్స్ లో చూడొచ్చు. అక్కడ వాళ్ళు పవన్ కళ్యాణ్ ను సత్కరిస్తూ ఉన్నారు. అయితే అంతకుముందు విద్యార్థులతో కలిసి అక్కడ ఆవరణను పరిశుభ్రం చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. మనం విజువల్స్ లో చూడొచ్చు. తర్వాత అక్కడ వాళ్ళు పరిశుభ్రతకు సంబంధించి ఎలాంటి ప్రమాణాలు పాటిస్తూ ఉన్నారు, ఎలాంటి పరికరాలు వినియోగిస్తూ ఉన్నారు అనే దానికి సంబంధించి కూడా సిబ్బంది పవన్ కళ్యాణ్ కు ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత అక్కడ అందరితో మాట్లాడుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్, సిబ్బందితో, అధికారులతో.
ఒక్క నిమిషం ఉండండి. అమ్మ, వస్తారండి. అలాగే అది ఒక చైర్ తెప్పించాను. చైర్.
గుంటూరు జిల్లా పెదకాకాని మండలం నంబూరులో A P deputy C M Pawan Kalyan పర్యటిస్తున్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆవరణను శుభ్రం చేశారు. అనంతరం స్టూడెంట్స్ తో ప్రతిజ్ఞ చేయించారు పవన్ కళ్యాణ్. స్థానిక జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తెలుగు తల్లి సరస్వతి విగ్రహాలను ఆవిష్కరించారు. ఆ తర్వాత అక్కడ పరిశుభ్రతకు సంబంధించి ఎలాంటి ప్రమాణాలు పాటిస్తున్నారు అనే విషయాలను కూడా సిబ్బంది ద్వారా తెలుసుకున్నారు. వాళ్ళు ఎలాంటి అధునాతన టెక్నాలజీని వాడుతున్నారు అనే విషయాలను కూడా అక్కడ సిబ్బంది పవన్ కళ్యాణ్ కు ఎక్స్ప్లెయిన్ చేశారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, ఒక మొక్కను కూడా నాటారు. స్వచ్ఛ ఆంధ్ర అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్కూల్లో పర్యటించారు deputy cm pawan kalayan. అక్కడ అందరితో మాట్లాడారు, విద్యార్థులతో ప్రతిజ్ఞ కూడా చేయించారు deputy cm pawan kalayan. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఇక గుంటూరు జిల్లా నంబూర్లో A P deputy C M Pawan Kalyan పర్యటన కొనసాగుతోంది. అక్కడ ఒక స్కూల్లో నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని మనము స్క్రీన్ పై చూడొచ్చు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా అక్కడ కార్యక్రమాల్లో పాల్గొన్నారు పవన్ కళ్యాణ్. మనం చూడొచ్చు, అంటే పరిశుభ్రతతో కీలక పాత్ర పోషించే సిబ్బందిని సత్కరిస్తూ ఉన్నారు deputy cm pawan kalayan. వారికి కానుకను కూడా అందజేస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. అయితే స్కూల్స్ లో ఆవరణ పరిశుభ్రంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా స్కూల్ కార్యక్రమంలో పాల్గొన్నారు deputy cm pawan kalayan. అక్కడ సిబ్బంది, క్లీనింగ్ చేసే సిబ్బందిని సత్కరిస్తూ ఉన్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. అయితే పరిశుభ్రతకు వాళ్ళు పాటిస్తున్న ప్రమాణాలను కూడా అడిగి తెలుసుకున్నారు పవన్ కళ్యాణ్. వారిని సత్కరిస్తూ ఉన్నారు, షాల్ కప్పుతూ ఉన్నారు, కానుకలు కూడా ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అంతకుముందు విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు పవన్ కళ్యాణ్. క్లీనింగ్ లో ముఖ్య పాత్ర పోషించే సిబ్బందిని సత్కరిస్తూ ఉన్నారు.
ఏం పేరు తల్లి మీ పేరు? ఒక్క అడుగు రెండు అడుగులు వెనక్కి కొంచెం ఫ్రీ ఫ్రీ కొంచెం.
One of his, they have stayed seven days in Vijayawada. మేము కొంచెం అట్లా తిప్పాము.
మీ పేరు? మీ పేరు? ఎర్ర గారు.